రాని వైసీపీ ఎమ్మెల్యేలపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు చర్యలకు సిద్ధమవుతున్నారు రాజ్యాంగబద్ధంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది పరిశీలిస్తున్నట్లు ఆయన తెలిపారు తాజాగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోతే చర్యలు తీసుకుంటామని అన్నారు రాజ్యాంగబద్ధంగా తీసుకునే చర్యలను పరిశీలిస్తామన్నారు మాజీ సీఎం వైఎస్ జగన్ మినహా పది మంది వైసీపీ ఎమ్మెల్యేలు ప్రతి నెలా జీతాలు తీసుకుంటున్నారని హాట్ కామెంట్స్ చేశారు జీతం తీసుకుని డ్యూటీ చేయకపోతే ఉద్యోగులను సస్పెండ్ చేస్తున్నామని ఉద్యోగం నుంచి తీసేస్తున్నామని చెప్పుకొచ్చారు కోడికి గుడ్డుకి తేడా తెలియని వైసీపీ వాళ్ల గురించి మాట్లాడటం వేస్ట్ అంటూ ఆయన మండిపడ్డారు దొంగ చాటు నుంచి సంకల్పించి కర్మందుకు నాకు అర్థం కాదు ఔషధ కనపడలేదు అక్కడ జీతాలు తీసుకుంటూ ఔషధ రాకపోవడం ఒక తప్పండి గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నారు సార్ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మినహా అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకుంటున్నారు జీతాలు తీసుకుని డ్యూటీకి రాకుండా వాళ్ళు ఏమనాలి సార్ మనం అదే ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ డ్యూటీకి రాకపోతే ఏం చేస్తాం సార్ మనం అంటే దీనికి అంటే తెలియని తెలియదు ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది సార్ అంచేత దొంగజాటును వచ్చి దొంగ సంతకాలు పెట్టే కర్మ ఎందుకు వచ్చింది సార్ ప్రజాప్రతినిధులకి ఇవన్నీ కూడా మనం ప్రజాప్రతినిధులు చేద్దాం అండి ఓకే డెఫినెట్ నేను ఒకసారి రూల్స్ వెరిఫై చేసి అవసరమైతే రూల్స్ పర్మిట్ చేస్తే ఎత్తికస్కెళ్దాం సార్ తప్పదు మంచిదంటే ప్రజల డబ్బు ఇది ప్రజా డబ్బుని జీతాలుగా తీసుకుంటూ ప్రజలకు సేవ చేయకుండా దొంగ చాటిని వచ్చి సంతగా పెట్టాల్సిన కర్మ ఏంటి ఒకసారి దీనికి అవసరమైతే అంత పెద్దలందరితో మాట్లాడి ఎత్తికృష్ణ మనోహర్ గారు అంతా అనుభవం వ్యక్తులు మాట్లాడిన తర్వాత అవసరం అయితే ఎత్తికస్క పంపిస్తాం దీని మీద సరైన కఠిన చర్య చేస్తే రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే తాలకు పాత్ర ఏంటి వాళ్ళు డ్యూటీస్ సీటు వాళ్ళకి తెలియాలి ప్రజలకు కూడా తెలియాలని ఇది నా